గత నాలుగు రోజుల క్రితం మనం విన్నాము, చిలుకూరు బాలాజీ ఆలయం యొక్క ప్రధాన అర్చకులైన సిఎస్ రంగరాజన్ గారిపై ఒక దాడి జరిగింది. ఒక వ్యక్తి, వీర రాఘవరెడ్డి అతని పేరు, నేను శ్రీరామరాజ్య స్థాపన కొరకు కృషి చేస్తున్నాను, మీ ఆలయానికి వచ్చిన క్షత్రియ వంశానికి చెందిన వారందరినీ కూడా మీరు మాకు కన్సల్ట్ చేపియండి, దానితో మేము ఏం చేస్తాము అంటే ఒక సైన్యాన్ని రెడీ చేస్తాము, అది మా యొక్క స- సనాతన ధర్మ రక్షణ కోసం వారు పోరాడతారు అనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నారు అని చెప్తూ రంగరాజన్ గారిపై ఇంట్లో దూరి మరి ఆయనపై దాడి చేయడం జరిగింది. ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఆ దాడి అమానవీయం. ఎలాగైతే ఈ శ్రీరామరాజ్యం పేరు తీసుకొని, సనాతన ధర్మం పేరు తీసుకొని ఆ మూర్ఖుడు ఆ పని చేశాడో వీర రాఘవరెడ్డి, అది ఎవరు కూడా నమ్మశక్య విషయం కాదు. ఎందుకంటే సనాతన ధర్మం కానీ శ్రీరాముల వారు ఏవైతే విషయాలు బోధించారో దానిలో ఎవరికీ హింసించమని లేదు. ఆ వ్యక్తి ఏ శ్లోకాలను తీసుకొని ఆ పని చేస్తున్నాడు అంటే ప్రధానంగా భగవద్గీతలోని నాలుగో అధ్యాయం ఏడు మరియు ఎనిమిది మంత్రాలను ఆ వ్యక్తి చూ చూపిస్తున్నాడు. ఆ శ్లోకాల్లో ఏమని ఉంది అంటే, సాధు మరియు సజ్జనులను సంరక్షించడం కొరకును నేను ప్రతి యుగములందు అవతరిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. ఆ అవతార పురుషుని నేనే నేనే ఈ సనాతన ధర్మాన్ని రక్షిస్తాను అని ఆ వ్యక్తి చెప్తున్నాడు. అయితే ఈ శ్లోకంలో రెండు గమనార్హ విషయాలు ఉన్నాయని మనం అందరం కూడా గమనించాలి. ఆ రెండు విషయాలు ఏమిటి అంటే, ఒకటి సాధువులను రక్షించడానికి, రెండవది సజ్జనులను రక్షించడానికి. సాధువులు అంటే సాధన చేసేవారు, దైవ ఆరాధన చేసేవారు. రెండవది సజ్జనులు ఎవరు అంటే వారు ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన వారైనా వారి ప్రవర్తన మంచిగా ఉండి వారి అలవాట్లు మంచిగా ఉంటే చాలు, వాళ్ళను కూడా రక్షి వాళ్ళు కూడా రక్షించబడతారు అని మన భగవద్గీత గ్రంథం చెప్తుంది. అయితే ఈ మూర్ఖుడు అంత మహోన్నత జ్ఞానం కలిగిన రంగరాజన్ గారిపై దాడి చేయడం సమంజసం కాదు. రంగరాజన్ గారి కాలి ధూళికి కూడా సమానంగా కాడు ఈ వీర రాఘవరెడ్డి. ఎందుకంటే రంగరాజన్ గారు ఒక దళిత వ్యక్తిని తన భుజాలపై ఎత్తుకొని ఆలయంలోకి ప్రవేశించారు. అలాగే ఎంతోమంది ముస్లిం ముస్లింలను కూడా ఆయన మానవత్వంతో ఎవరైతే ఆపదలో ఉన్నారో వారికి తన గోరక్ష ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి ఎద్దులను కూడా ఆయన దానం చేశారు ముస్లింలకు. ఈ విషయాలు మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ శ్రీరామ రాజ్యాన్ని అయితే మీరు స్థాపించాలని అనుకుంటున్నారో ఆ శ్రీరామ రాజ్యాన్ని మేము కూడా అంగీకరిస్తాము, మేము కూడా సపోర్ట్ చేస్తాము. కానీ వాస్తవంగా ఎలాగైతే శ్రీరామ రాజ్యాన్ని స్థాపించాలనుకుంటున్నారో, శ్రీరాముల వారు ఎలాగైతే రాజ్యాన్ని చేసి చూపించారో ఆ విధంగా ఒకవేళ మీరు శ్రీరామ రాజ్యాన్ని స్థాపిస్తే ముస్లింలు కూడా మీకు అండగా ఉంటారని ఈ సమావేశం ద్వారా మీ అందరికీ వివరిస్తూ, ఆ సర్వసృష్టికర్తన దేవుడు మన అందరికీ మంచి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఇంకో విషయం ఈ సందర్భంగా నేను తెలియజేయాలనుకుంటున్నాను. ప్రస్తుతం మన ఈ ప్రపంచంలో ఆ యుద్ధకాలం ముగిసిపోయింది. యుద్ధకాలం అనేది కేవలం దైవదూతలు, అవతార పురుషులు ఉన్న ఉన్న కాలం వరకే పరిమితము. ఈ కాలం ఏమిటి అంటే మనము భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ములు పద్దెనిమిదో అధ్యాయం అరవై ఎనిమిదో శ్లోకంలో తెలుస్తున్నారు. ఏమని అంటే, య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయిం పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయ. అతి రహస్యమైన ఈ గీతా బోధనను నా భక్తులకు ఎవరైతే ఉపదేశించునో వారే మోక్షానికి అర్హులు అని శ్రీకృష్ణ పరమాత్ములు తెలియస్తున్నారు. అయితే మన కర్తవ్యము యుద్ధం చేయడం కాదు. మన కర్తవ్యం ఏమిటంటే సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ అందరికీ కూడా ప్రచారం చేయాలి. ఇదే దాని యొక్క లక్ష్యము. కనుక మరోసారి వీర రాఘవరెడ్డిని కఠినంగా శిక్షించాలని ప్రభు ప్రభుత్వానితో కోరుకుంటూ, ఆ సర్వసృష్టికర్తన దేవుడు మన భారతదేశాన్ని విశ్వగురు స్థానాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. తథాస్తు. జై హింద్.